ఈ దేవుని వాక్యాలు ఖచ్చితంగా నీతో మాట్లాడతాయని విశ్వసిస్తా ఉన్నాను. యోబు గ్రంథము ఐదు పన్నెండు. వంచకులు తన పన్నాగములను నెరవేర్చకుండా ఆయన వారి ఉపాయములను భంగపరచును. యోబు ఐదు పదమూడు. కపటుల ఆలోచనను తలకిందులు చేయును. నీకు విరోధంగా కూడిన వారి ఆలోచన తలకిందులైపోతుంది. కీర్తన ముప్పై మూడు పది. అన్యజనుల ఆలోచనను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలముగా చేయును. సామెతలు ఇరవై ఒకటి ముప్పై. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనైనను ఆలోచనైనను నిలవదు. యెషయా పదమూడు మూడు. వారి ఆలోచన శక్తిని నేను మాన్పివేసేదను.
మా పక్షము నిలిచి
లూకా ఒకటి యాభై ఒకటి. ఆయన తన బాహువుతో పరాక్రమం చూపెను, వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను.
పడిపోయినచో
రెండు సమూయేలు పదిహేను ముప్పై ఒకటి. దావీదుకు వ్యతిరేకంగా అహీతోపెలు వ్యర్థ ఆలోచన చేసినప్పుడు దాన్ని చెడగొట్టమని దేవునికి దావీదు ప్రార్థన చేశాడు. యెషయా అరవై పద్నాలుగు. నిన్ను బాధించు వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిలపడెదరు, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదాల మీద పడెదరు. యెషయా అరవై ఇరవై రెండు. వారిలో ఒంటరి అయినవాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెషయా అరవై పద్దెనిమిది. ఇకను నీ దేశమున బలాత్కారమను మాట వినబడదు. దేవుణ్ణి విశ్వసించు. యెషయా అరవై ఒకటి ఏడు. మీ అవమానకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. యెషయా యాభై నాలుగు పదిహేను. నీకు విరోధముగా గుంపుకూడు వారు నీ పక్షపు వారగుదురు. దేవుణ్ణి విశ్వసించు. యెషయా యాభై నాలుగు పదిహేడు. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమో వర్ధిల్లదు. దేవుడు వర్ధిల్లనేడు. నీ పక్షాన దేవుడు తోడుగా ఉంటాడు.